Hi, good morning all. ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మొదటి అధికరణం అధ్యాయం పదిహేడు గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం పదమూడు, రాజపుత్రుని మూలమున కలుగు రాజు తన్ను తాను సమీప వర్తల నుండి శత్రువు నుండి వీరిలో మొట్టమొదట భార్యాపుత్రుల నుండి రక్షించుకోగలిగినప్పుడే రాజ్యమును రక్షించగలవాడగును. భార్యల నుండి రక్షణ రాజ్యాంతఃపుర నియమావళి అను అధ్యాయంలో వివరించబడినది. మరి పుత్రుల నుండి రక్షణ పుట్టిన నిమిషము మొదలు రాజపుత్రుల వలన కలు ప్రమాదముల నుండి రాజు తన్ను రక్షించుకోవలెను. ఏలయన రాజపుత్రులు ఎండ్రకాయతో సమానముగు ధర్మము కలవారు. అందువలన తండ్రియే భక్షించెదరు. తండ్రికి వారి ఎడల ప్రేమ ఉందంచక పూర్వమే వారికి రహస్య దండము విధించుటయే శ్రేయస్సు అని భరద్వా భరద్వాజుడు. ఇది నిర్దోషుల వధ. అందుచేత క్రూర కార్యము. దీని మూలమున క్షత్రియ జాతికే వినాశనము. కనుక ఏదైనా ఒక ప్రదేశమందు నిర్బంధంలో నుంచుటయే శ్రేయస్సు అని విశాలక్షుడు. ఇది సర్పభయము వంటిది. ఎలయన రాజపుత్రుడు నా పరాక్రమమునకు భయపడి తండ్రి నన్ను నిర్బంధంలో ఉంచినవాడు అని భావించి తండ్రిని వశపరుచుకొనవచ్చును. అందుచేత వానిని పొలిమేర కోట యందు నివసించినట్టు చేయుటయే శ్రేయస్సు అని పరాశరులు. ఇది ఔరభ్ర భయము వంటిది. ఎలయన మరలా వచ్చుట గది ఒక్కటే ఉపాయమని గ్రహించి రాజపుత్రుడు అంతఃపాలునితో కలిసిపోవచ్చును. అందుచేత అతనిని తన రాజ్యమునకు మిగుల దూరమందు సామంతుని దుర్గములలో నివసించినట్టు చేయుటయే శ్రేయస్సు అని పిశునుడు. రాజపుత్రుని దృష్ట్యా ఇది వత్స స్థానము. దూడ సహాయముతో ఆవును పితుకున్నట్లు రాజపుత్రుని సహాయముతో సామంతుడు రాజును వశపరుచుకొనవచ్చును. అందుచేత అతనిని తల్లి వంక వారి వద్ద నుంచుట శ్రేయస్సు అని కౌన పదంతుడు. ఇది ధ్వజస్థానము. ఎలయన ఇతనిని ధ్వజముగా ఉపయోగించుకొని అదితి కౌశల్య వలనే మాతృబంధువులు రాజు నుండి ధనమునకు లాగవచ్చును. కనుక రాజపుత్రుని స్త్రీపానము మొదలైన నీచ సుఖములకు కలిగిన వలె ఏలయనయా నీచుల సుఖములకు మరిగిన పుత్రులు తండ్రి ఎడ ద్రోహమును తలపెట్టరు అని వాతవ్యాధి. ఇది జీవన్మరణం. ఏలయనగా పురుగు తొలచిన కర్ర విధమున అవినీతి పాలగు రాజకుములకు శత్రువులు దెబ్బతీసిన మరుక్షణమే నశించును. కనుక పట్టమహిషి ఋతుమతి యగునప్పుడు ఋత్విక ఇంద్ర బృహస్పతులకు చరువు ఆహుతిగా నీయవలెను. ఆమె గర్భవతి కాగానే గర్భపోషణకు ప్రసవమోచనకు శిశు వైద్యునొకనిని నియమించవలెను. ప్రసవమైన వెంటనే పురోహితుడు పుత్ర సంస్కారమును చేయవలెను. తగిన వయస్సు వచ్చిన తరువాత అతనికి పండితులే శిక్షణ నేర్పి నేర్పించవలెను అని కౌటిల్యుడు. గూఢచారులలో నొకడు వానిని వేట, జూదము, పాశము, స్త్రీ వ్యసనములను లాగి తండ్రిపై కలహించి రాజ్యమును చేజిక్కించుకొనును అని ప్రోత్సహించవలెను. మరి ఒక చారుడు దీని వంతున వారించవలెనని అభిప్రాయం ఆంబియమును. నిద్రలో నుండువాని నిట్లు మెలుకొల్పు మహాదోషము. కొంత వస్తువునకు దానిని దేనితో సంబంధము కలుగునో దాని రంగు దాని అంటుకొనును. ఇట్లే స్వల్ప బుద్ధిగల రాజపుత్రుడు ఎవరేది చెప్పిన దానినే శాస్త్రోపదేశమని భావించును. కనుక వానికి ధర్మార్థములే బోధించవలెను కాని అధర్మమును అనర్థము బోధించరాదు. గూఢచారులు మేము నీ నీ వారమని చెప్పుచు అతన్ని తప్పుత్రోవలో పోకుండా రక్షించవలెను. యౌవనోద్రేకము చేత పరుల భార్యలను కామించిన పక్షమున వారు ఉత్తమ స్త్రీల వేషము ధరించి ధరించిన నీచ స్త్రీలను శూన్య ప్రదేశమునందు రాత్రివేళ అతనికి చూపి అతన్ని భయపెట్టవలెను. మద్యపానాభిలాష అగునెడల యోగపానమును నిచ్చి అతని భయపెడ భయపెట్టవలెను. ద్యూత్య.